అనపర్తి సీటు విషయంలో ఇటు తెలుగుదేశం పార్టీ తేల్చట్లేదు, అటు బీజేపీ ఆల్రెడీ మేము చెప్పాల్సింది చెప్పేసాం, తేల్చేసాం, మా పని మేము చేసుకెళ్ళిపోతున్నాం అంటూ అక్కడ స్థానికంగా ఉన్న అభ్యర్థి తన ప్రచార పర్వం ఆయన కంటిన్యూ చేసేస్తున్నారు. అదే నేపథ్యంలో అనపర్తిలో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉన్న వ్యక్తి మొదటి లిస్టులో అభ్యర్థిగా తన పేరు ప్రకటించారు Chandrababu నాయుడు గారు. ఆయన కూడా ఇంటింటికి తిరుగుతున్నారు, పాదయాత్ర చేసుకుంటున్నారు నియోజకవర్గంలో, ఆయన కూడా ప్రచార పర్వం కంటిన్యూ చేస్తున్నారు. కానీ అఫీషియల్గా ఇంకా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కూటమి అభ్యర్థి అనేది మరొకసారి ప్రకటించాల్సి ఉంది. Chandrababu నాయుడు గారు ఒకవేళ ఆయనకి సీట్ ఇస్తే ప్రకటించలేదు. అంటే ఇంతవరకు ప్రకటించలేదు. నామినేషన్ల పర్వం కూడా దగ్గరకు వస్తున్న నేపథ్యంలో అక్కడ టెన్షన్ అయితే మొదలవుతుంది. ఈ నేపథ్యంలోనే ఒకవేళ మొన్నటి వరకు తంబళ్ళపల్లి సీటు తీసుకొని అనపర్తి సీటు వదిలేస్తారు తెలుగుదేశం పార్టీకి, అక్కడ బీజేపీకి తంబళ్ళపల్లి సీటు కేటాయిస్తారని అనుకున్నారు. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ ఉంగుటూరుకు సంబంధించిన సీటు అడుగుతున్నారు, అది ఇవ్వడం సాధ్యం కాదు అనేది. ఉంగుటూరు గనక భారతీయ జనతా పార్టీకి కేటాయిస్తే మళ్ళీ అనపర్తి సీటును యథావిధిగా టీడీపీకి కేటాయిస్తారు అనేది. అంటే ఇప్పుడు మళ్ళీ అనపర్తి సీటుకి లింకు మొన్నటి వరకు తంబళ్ళపల్లి ఉంటే ఇప్పుడు ఉంగుటూరు సీటుని లింక్ పెట్టారు. అయితే అది రెండు గోదావరి జిల్లాలే కాబట్టి ఉంగుటూరు పశ్చిమ గోదావరిలోకి వస్తుంది, అనపర్తి తూర్పు గోదావరి జిల్లాలోకి వస్తుంది కాబట్టి అక్కడ వాళ్ళు సర్దుకోవచ్చు అనేది, అక్కడ భారతీయ జనతా పార్టీ ఆ సీటు ఇస్తే గెలుస్తారు అనేది. కాకపోతే అందుకు సిద్ధంగా ఉందా తెలుగుదేశం పార్టీ? సిద్ధంగా ఉన్నా లేకపోయినా ఏదో ఒక క్లారిటీ అయితే ఇవ్వాలి. ఇవ్వకుండా ఇలా నాంచుడు ద్వారంతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా అది నష్టపోయేది ఎవరు అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీయే. ఎందుకంటే అక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని వాళ్ళు గెలిపించుకుంటారా లేదా అంటే వాళ్ళలో కనిపిస్తున్న వ్యతిరేకత చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. లేదు ఒకవేళ ఇవ్వమని తేల్చేస్తే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎక్కడ ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతాడు అనేది అదొక టెన్షన్. ఎందుకంటే ఇప్పటికే చాలామంది ఇండిపెండెంట్గా బరిలోకి దిగిపోతున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పద్నాలుగు మంది ఇప్పుడు ఇప్పటి వరకు అఫీషియల్గా ప్రకటించేశారు మేము ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతున్నాము అనేది. ఇప్పుడు ఈయన పదిహేనో వ్యక్తి అవుతాడు. అదే కనుక జరిగితే టీడీపీకి అతిపెద్ద మైనస్. మరి చూద్దాం ఏం చెప్తారు.